నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అక్క, ఇవాళ రేపు మీరు నారీసేన ఫౌండర్ కూడా, మీరు నారీసేనకి సంబంధించి రకరకాల ఇష్యూస్, పర్సనల్ ఇష్యూస్ తో వచ్చే వాళ్ళు ఉంటారు కదా,
జయ గురుదత్తారా. చాలా పర్సనల్ ఇష్యూస్,
మ్యారిటల్ ఇష్యూస్ తో కూడా ఇబ్బంది పడే వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళు వస్తూ ఉంటారా? వాళ్ళని
ఎక్కువ వచ్చేవి ఇల్లీగల్ అఫైర్స్.
ఇల్లీగల్ అఫైర్స్ వస్తాయా?
అసలు అన్ని కూడా ఇల్లీగల్ అఫైర్స్ ఎక్కువ.
అవి సాల్వ్ చేస్తూ ఉంటారా అక్క నారీసేన నుంచి?
చాలా వరకు నారీసేన నుంచి సాల్వ్ చేస్తాము. ఇంకొన్ని దైవాధీనంతో చేయాలి, చేయాల్సినవి కూడా ఉంటాయి.
డెఫినెట్
మనము ప్రయత్నిస్తాము కలపడానికి, కొన్ని మాత్రము భగవంతుడే చేయాలి వాళ్ళకి మేలు, అలాంటివి కూడా ఉంటాయి.
డెఫినెట్లీ ఇల్లీగల్ అఫైర్స్ డెఫినెట్ గా ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి ఉంటుంది, అటు అటు కుటుంబాన్ని ఇటు కుటుంబాన్ని కూడా. ఆ ఒకవేళ పిల్లలు ఉంటే వాళ్ళ మీద బోల్డంత ప్రభావం చూపిస్తుంది అనేది కూడా పెద్దవాళ్ళు చెప్తుంటారు.
చాలా ప్రభావం చూపిస్తుంటుంది.
యా, మరి ఎట్లా ఈ సమస్య నుంచి బయటపడాలి అని అనుకుంటే కనుక ఆ భర్త గాని ఆ భార్య గాని ఆ క్షోభ నుంచి బయటపడాలి అని అంటే ఏం చేయాల్సి?
చాలా కేసులు మనం చూస్తుంటే పద్మిని, పిల్లలు మానసికంగా కృంగిపోతూ ఉంటారు. అటు తల్లికి చెప్పలేక, తల్లి ఎందుకు బాధపడుతుందో తెలీదు, తల్లి ఎందుకు ఏడుస్తోందో తెలీదు, ఆ ప్రభావం పిల్లల మీద పడుతుంది. ఎలా జరుగుతున్నాయి ఇవి ఎక్కువ కేసులు అని అంటే చాలా బాధాకరమైనవి. ఇద్దరు అంటే ఇప్పుడు తన వైఫ్ ఫ్రెండే, ఇప్పుడు ఎవరైతే వైఫ్ ఫ్రెండ్ ఉంటుందో తనతోనే ఎక్కువ అఫైర్స్ పెట్టుకోవటం. చాలా కేసెస్ నేను చూస్తే కూడా భార్య స్నేహితురాలతోనే అఫైర్స్ పెట్టుకుంటూ ఉన్నారు. ఎవరైతే ఎక్కువగా వచ్చేసి భార్య స్నేహితురాలు ఉంటుందో అలాంటి అఫైర్స్ ఎక్కువ ఉన్నాయి. లేదా వాళ్ళ అండర్ వర్క్ చేసే వాళ్ళతో అఫైర్స్ పెట్టుకుంటున్నారు. చాలా ఆఫీసెస్లో కూడా మనం చూసుకుంటే వాళ్ళకి ప్రమోషన్ కావాలన్నా లేదా వాళ్ళ జాబ్లో విత్స్టాండ్ అవ్వాలన్నా కూడా ఇవి ఎరేసే రోజులు వచ్చేసాయి ఇప్పుడు కలియుగంలో. అవి ఎందుకు వస్తున్నాయో తెలియదు.
యా,
చాలా చాలా అంటే చూస్తే చాలా బాధేస్తుంది. కానీ వీళ్ళు దీంట్లో నుంచి బయటపడాలి. ముఖ్యంగా భార్యాభర్తలు వీటి నుంచి, అంటే ఎలా నా భర్తని కాపాడుకోవటం ఎలా, ఇప్పుడు భార్యలు కూడా అలాగే ఉన్నారు,
అంతే కదా. ఆ భర్త వెళ్ళేది ఇంకొక స్త్రీ దగ్గర కంటే ఆవిడ కూడా ఎవరికో భార్యే కదా.
ఎవరికో భార్యే కదా. అటు ఇద్దరిని మనము అనలేము, భార్యలు అలాగే ఉన్నారు, భర్తలు అలాగే ఉన్నారు.
ఇప్పుడు ఎక్స్ట్రీమ్ కేసెస్ లో ఓకే, కొన్ని కొన్ని ఎక్స్ట్రీమ్ భర్తలు వాళ్ళ వాళ్ళు ఇంకా విమెనైజర్స్ గా ఉన్నప్పుడు that is different. కానీ భార్యలు కూడా హింసించడం ఒక కారణం అవుతుందా ఇల్లీగల్ అఫైర్స్ పెట్టుకోవడానికి మగవాళ్ళు?
అవును,
మనం రెండు సైడ్స్ మాట్లాడుకోవాలి, we should be very fair కదా.
చాలా. అంటే ఇక్కడ రెండు విధాలుగా నువ్వు అడుగుతుంది నాకు రెండు విధాలుగా అర్థమైంది పద్మిని. ఒకటి, భర్తలు ఏమో వేరే వాళ్ళ వైపు అట్రాక్ట్ అయ్యి భార్యల్ని ఇబ్బంది పెడుతున్న తరుణాలు కూడా ఉన్నాయి.
ఇబ్బంది పెట్టడం
అంటే వాళ్ళతో సరిగ్గా ప్రవర్తించకపోవటం, ఆ కోపం, ఫ్రస్ట్రేషను, ఇంట్రెస్ట్ లేకపోవటము, ఆహ్, అది ఒక కారణం అవుతుంది.
యా అది ఉంది, అదొకటి ఉంది.
నెక్స్ట్ భార్యలు వేధిస్తున్నారు, అబ్బా ఇలాంటి రాకాసి భార్యతో మేము భరించలేకపోతున్నాము, మాకు ఏదైనా మనశ్శాంతి కావాలి,
At one point of time ఎవరో ఒకరితో అట్రాక్ట్ అయిపోతారు కదా, కష్టం పంచుకోవటము లేకపోతే ఇంకోటి ఇంకోటి బోల్డ్ అని ఉంటాయి యాంగిల్స్ అందులో.
అయిపోతారు ఆ! ఏంటి అనంటే మాకిక్కడ శాంతం చేకూరుతుంది, మాకిక్కడ పీస్ వస్తుంది, పొద్దున లెగిస్తే గొడవ నాకు ఇంట్లో, మనశ్శాంతి లేదు, ఏం చేయమంటారు అని తిరిగి సమాధానం చెప్పే రోజులు వస్తున్నాయి.
అని చెప్తారు మగవాళ్ళు, చెప్తూ ఉంటారు.
చాలా కేసెస్లో అదే జరుగుతుంది. మీరు ఇస్తారా మనశ్శాంతి తీసుకొచ్చి? ఇద్దరిది పొరపాటు ఉంటుంది అక్కడ, ఇద్దరు మిస్టేక్ ఉంటుంది ఇలా జరగటానికి.
సరి చేసుకోవాలి, ఆ ఆడది కూడా సరి చేసుకోవాలి, మగవాడు కూడా ఖచ్చితంగా సరి చేసుకోవాలి.
అవును, సరి చేసుకోవాలి. ఎన్నోసార్లు మనం మాట్లాడుకుంటూనే ఉంటాం ఈ విషయంలో. వీళ్ళకి ఎక్కువ ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చేది చంద్ర ప్రభావం వల్ల, ఆ, బుధ ప్రభావం వల్ల, ఆ, తర్వాత శుక్ర ప్రభావం వల్ల, శుక్ర వక్రగతి చెందితే కూడా వస్తూ ఉంటుంది.
ఓ
శనీశ్వరుడు, రాహు కూడా కారణమవుతారు ఒక్కోసారి. ఒక్కొక్కరి బర్త్ చార్ట్లో ఉండేదాన్ని బట్టి ప్రభావం ఉంటూ ఉంటుంది అనమాట. వీళ్ళందరికీ ఒకటే ఏంటి అని అంటే, వాళ్ళు అన్యోన్యంగా ఉండాలి అని అంటే ముందు ఇంట్లో నిత్య దీపారాధన ఇంపార్టెంట్ పద్మిని.
ఏమైనా ఉండనియండి, మీ కష్టాలు కన్నీళ్ళు ఏమైనా ఉండనివ్వండి,
చాలామంది ఏమైనా ఉన్నాయండి, పూజ చేయటం మానేయొద్దు. ముందు ఆ భగవంతుడి పాదాలు పట్టుకోవాలి, నిత్య దీపారాధన చేయాలి ఫస్ట్ పాయింట్.
మానకూడదు.
రెండోది, మీ బెడ్రూమ్లో ప్రతిరోజు కూడా ఈ ధూపం వేయాలి. ఎలాంటి ధూపం వేస్తారు మీరు? చక్కగా మంచిగా దొరుకుతున్నాయి ఇప్పుడు మన క్షేత్రాల్లో, అన్నవరం క్షేత్రంలో, గానగాపూర్ క్షేత్రంలో గుగ్గిలాలు అంటారు. అలాంటి గుగ్గిలం ధూపం వేయండి. తర్వాత పచ్చకర్పూరంలో మీరు ఒక మూడు లవంగాలు తీసి మీ బెడ్రూమ్లోనే వెలిగించండి. మీరు ఎక్కడైతే పడుకుంటారో అక్కడే వెలిగించండి. తర్వాత కొద్దిగా, అంటే ఇప్పుడు భర్తలకి భర్తలతో ప్రాబ్లం ఉంది అని అంటే మీ వారు పడుకునే వైపు ఎటైతే పడుకుంటారో అక్కడ దేవుడి దగ్గర ఏదైతే పూజ చేసిన కుంకుమ ఉంటుందో అది తీసుకొని అక్కడ చల్లి, మళ్ళీ ఆ కుంకుమ తీసి మీ మంగళసూత్రాలకి, మంగళసూత్రాలు ఉంటాయి కదా, మంగళసూత్రాలకి పెట్టుకోండి, మాంగళ్యానికి పెట్టుకోండి.
పెట్టుకోవాలా? ఓకే.
మీరు రాత్రి వేసేస్తారు కదా, ఉదయాన్నే లేచి మాంగళ్యానికి పెట్టుకోండి. తర్వాత మనకి లోటస్ సీడ్స్ దొరుకుతాయి కదా, లోటస్ సీడ్స్, తామర గింజలు, వాటి మీద అంటే ఎవరి వల్ల అయితే మీకు ఈ ప్రాబ్లం వచ్చిందో, ఇప్పుడు మీ హస్బెండ్ వేరే వాళ్ళతో ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్ పెట్టుకుంటే వాళ్ళ పేరు రాసి వాటిని మీరు కాల్చేయండి.
తామర గింజలు,
అంటే
వాటి మీద పేరు రాసే అంత పెద్దగా ఉంటాయా అవి?
చిన్నగా ఉంటాయి, చిన్నగా రాయొచ్చు.
ఓకే.
చిన్నగా రాసుకొని వాటిని మీరు కర్పూరంతోని వాటిని కాల్చేసి మొత్తం బూడిదయ్యే వరకు కాల్చేసేయండి. అది ఓకే.
కాల్ చేస్తే ఇప్పుడు ఎవరితో అయితే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ పెట్టుకున్నారో, ఇల్లీగల్ అఫైర్ ఎవరితో అయితే పెట్టుకున్నారో వారి పేరుని, భర్త పేరుని కూడా రాయాలా?
భర్త పేరు అవసరం లేదు.
అవసరం లేదు.
ఎవరితో అయితే పెట్టుకున్నారు ఎఫైర్, ఎఫైర్ ఎవరితో ఉందో ఆవిడ పేరు,
రిలేషన్ పెట్టు ఆవిడ పేరు, ఆవిడ పేరు లేదా ఒకవేళ మగవాళ్ళు చేయాలనుకుంటే ఆయన పేరు, రెండు జరుగుతున్నాయి కాబట్టి రాసేసి ఆ నిప్పుల్లో వేసేయాలి
ఆయన పేరు, అదే నిప్పుల్లో వేసేయాలి. అంటే ఆడవాళ్ళు కానీ, ఆడవాళ్ళు బాధపడేది ఏం వశీకరణ చేసేసారో మా వారిని, ఏం మందు పెట్టారో, నాతో ఎంతో ప్రేమగా ఉండేవాడు నా భర్త, చాలా ప్రేమగా ఉండేవారు నా భర్త, ఇప్పుడు ఎందుకు ఉండట్లేదు అని.
అంటూ ఉంటారు.
మీకు మీ సౌభాగ్యాన్ని కాపాడగలిగేది అమ్మవారే. అందుకే దుర్గా సప్తశతి స్తోత్రాలు చదువుకోవాలి.
ఒకవేళ పేరు తెలియదు, ఎవరితో అయితే ఎఫైర్ పెట్టుకున్నారో వాళ్ళ పేరు తెలియదు, కానీ ఉంది, కన్ఫామ్గా ఉంది. ఒక్కొక్కసారి అనుమానం, పాపం ఏమీ ఉండదు ఆ భర్తకి, బాగా భయంకరమైన అనుమానంతో కూడా వేధించే భార్యలు ఉంటారు. అట్లాగే భరిస్తున్నాడు మీ భర్త అంటే మీరు అదృష్టవంతులు కదా.
చాలా అవును,
అలా భరిస్తున్నాడు అంటే భరించేవాడు, అంత భరించేవాడు ఉన్నాడు అని అంటే ఇంక హింసించకూడదు.
హింసించకూడదు, అస్సలు హింసించకూడదు.
ఒక్కొక్కసారి ప్రేమ ఎక్కువైపోయి కూడా ఈ అనుమానం వచ్చేస్తుంది, పేటరేగిపోతుంది, జాగ్రత్త వహించాలి.
మారాలి, ఆడవాళ్ళు కూడా మారాలి. అనుమానం జరుగుతుంది చాలా చాలా.
అయితే ఒకవేళ ఇల్లీగల్ అఫైర్ ఎవరితో అయితే పెట్టుకున్నారో వాళ్ళ పేర్లు మాకు తెలియవు, ఖచ్చితంగా ఉంది అని అనుకుంటే ఎట్లా మరి పేరు రాయటం తెలియదు కదా
వాళ్ళ పేరు స్వామికే వదిలేసి వాళ్ళు ఎవరితో అయితే ఎఫైర్ పెట్టుకున్నారో వాళ్ళ కోసం నేను ఇది చేసుకుంటున్నాను అనుకొని సంకల్పం చేసుకొని దత్తస్వామిని కూడా తలుచుకొని దత్తాత్రేయ స్వామిని స్మరిస్తే ఆయనే రక్షణ చేస్తారు.
అని సంకల్పం చేసుకొని ఎప్పుడు చేయమంటారు?
ఇది మీరు అంటే ఇప్పుడు పరిస్థితి ఉంది కాబట్టి మీరు కొంచెం ఈ ప్రాబ్లం సాల్వ్ అయ్యే వరకు ఎవ్రీ సాటర్డే చేయండి. ముఖ్యంగా ఎవ్రీ సాటర్డే చేస్తూ ఉండండి ఈ రెమెడీని. అలా మీ ప్రాబ్లం సాల్వ్ అయ్యే వరకు చేయండి. ఒక తొమ్మిది శనివారాలు లేదా పదకొండు శనివారాలు చేయండి,
డెఫినెట్ గా మార్పు
మార్పు వస్తుంది. దీంతో పాటు దుర్గా సప్తశతి స్తోత్రం చదువుకోవాలి. ఆ స్తోత్రం కూడా చెప్తాను.
దుర్గా సప్తశతిని వినొచ్చు లేదా చదువుకోవచ్చు వస్తే.
వినొచ్చు వినొచ్చు లేదా ఈ ఒక్క స్తోత్రం చదువుకోవచ్చు
దుర్గా సప్తశతి ఒకవేళ చదవటం రాదు అనుకుంటే ఇప్పుడు మీరు చెప్పే ఒక్క శ్లోకమైనా చదువుకోవచ్చాక.
చదువుకోవచ్చు ఖచ్చితంగా చదువుకోవచ్చు.
రైట్,
ఆ బాధ నుంచి ఉపశమనం పొందటానికి అమ్మవారి పాదాలే శరణ్యం. అందుకే ఈ స్తోత్రం దానికి సంబంధించి ఉంటుంది.
ఓకే
సర్వబాధ ప్రశమనం త్రైలోక్యస్య లికేశ్వరి ఏవమేవ త్వయా కార్యమస్మద్వైరి వినాశనం. ఇదే ఇది ఆ వీళ్ళు నూట ఎనిమిది సార్లు ప్రతి మంగళ శుక్రవారాల్లో నూట ఎనిమిది సార్లు చదువుకుంటే మంచిది పద్మిని.
okay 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 డెఫినెట్లీ ఆ ఇబ్బంది నుంచి బయటపడతారు అమ్మవారి అనుగ్రహం చేత.
ఈ స్తోత్రం బయటపడతారు, అమ్మవారి అనుగ్రహం
రాహు, మీరు ఇందాకే చెప్పారు, రాహు ప్రభావం చేత మాయ అనేది ఖచ్చితంగా అలముకుంటుంది.
అలుముకుంటుంది,
ఆ రాహు తల దించేది ఓన్లీ అమ్మవారికి మాత్రమే, తల ఒగ్గడు అసలు.
ఇంకెవ్వరికి తల ఒగ్గదు.
సో అమ్మవారి అమ్మవారిని శరణు వేడదాం, ఖచ్చితంగా బయటపడతారు. ఇవి జరుగుతాయి, ఇట్లాంటివి కామన్ గా జరుగుతున్నాయి. ఎందుకంటే ఆ ఇప్పుడు ఇది కలియుగమా, కలియుగ ప్రభావమా, జరుగుతూనే ఉన్నాయి. సో బాధపడకండి, అమ్మవారు ఉన్నారు మనకి.
అయితే వీళ్ళు నిమ్మకాయల దండ తీసుకెళ్ళి దుర్గాదేవి గుడిలో ఒక ఆరు శుక్రవారాలు సమర్పించారు.
రైట్, బ్యూటిఫుల్.
అది.
భయపడకండి, అధైర్యపడకండి. మీ ఆ మాంగళ్యానికి వచ్చినటువంటి లోటు ఏమీ లేదు, మీ ఆ రిలేషన్ కి వచ్చినటువంటి లోటు లేదు. ఖచ్చితంగా అమ్మవారి పాదాలను పట్టుకుందాం, చేయొచ్చు, దక్కుతుంది.
అలాంటి సమస్యలున్నా మనల్ని కాంటాక్ట్ చేయొచ్చు, ఖచ్చితంగా ఉంటుంది.
రైట్ అక్క, beautiful. Thank you so very much అక్క. నమస్తే.
నమస్తే.